అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వెళ్ళడానికి ఎవరెవరు రెడీగా ఉన్నారు అనేది మేబీ అందరికీ తెలిసిన వార్తే. ఇప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారు. కొలుసు పార్థసారథి గారు, అలాగే పెండెం దొరబాబు గారు, తిరువూరు ఎమ్మెల్యే రక్షణ్ నిధి గారు, వీళ్ళందరి మీద రకరకాల వార్తలు వస్తున్నాయి. వీళ్ళు మేబీ పార్థసారథి గారు కన్ఫర్మ్ అయిందంట, మిగిలిన వాళ్ళు డౌట్. మేబీ వీళ్ళు వెళ్ళొచ్చు, పార్టీలోనే ఉండొచ్చు, పార్టీ అంతర్గతంగా లోపాయికారిగా పిలిచి సర్దుబాటు చేస్తే బుజ్జగిస్తే ఉండిపోతారు. ఇప్పటికీ బుజ్జగింపు ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. సరే, ఎమ్మెల్యేల సంగతి పక్కన పెడితే ఎమ్మెల్యేలు అయితే మాత్రం కనీసం 25 మంది వెళ్ళిపోతారండి, ఇందులో ఎటువంటి డౌటు లేదు. ఎన్నికల కోడ్ వచ్చేసరికి మన రాష్ట్రంలో ఎన్నికల కోడ్ వచ్చేసరికి 25 మంది ఎమ్మెల్యేలు బయటకు వెళ్ళిపోతారు, అది మాత్రం ఖాయం. అయితే ఎంపీలు ఎవరెవరు వెళ్తారు, ఎంతమంది వెళ్తారు, అదే ఇక్కడ క్వశ్చను, అదే ఇక్కడ ఆలోచించాల్సిన వ్యవహారం. నిన్న ఏలూరు ఎంపీ క్యాండిడేట్గా కారుమూరి సునీల్ గారికి సీట్ ఇచ్చారు. మరి సిట్టింగ్ ఎంపీ ఏలూరు ఎంపీ క్యాండిడేట్గా కారుమూరి సునీల్ గారికి సీట్ ఇచ్చారు. సిట్టింగ్ ఎంపీ కోటగిరి శ్రీధర్ గారు, ఆయన కోటగిరి విద్యాధర్రావు గారి కుమారుడు. కోటగిరి విద్యాధర్రావు గారు అంటే ఒకప్పుడు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో చక్రం తిప్పారు. 4 టైమ్స్ ఎమ్మెల్యేగా పనిచేసి, మంత్రిగా పనిచేసి, తెలుగుదేశం పార్టీలో ఆల్మోస్ట్ టాప్ 5 పొజిషన్లో ఉండి మంచి మంచి నిర్ణయాలు తీసుకొని అసలు చక్రం తిప్పారు జిల్లాలో ఒక 20 సంవత్సరాల పాటు. అంత సీనియర్ పొలిటీషియన్. ఆయన రాజకీయ వారసుడిగా తెర మీదకి వచ్చిన కోటగిరి శ్రీధర్ గారు ఒక్క ఇన్నింగ్స్కి అయిపోతే ఎలా? అది ఇక్కడ డౌట్. ఆయనే సీటు వద్దన్నారా, పార్టీ ఆయన రిజెక్ట్ చేసిందా? సో ఆయనే సీటు వద్దంటే కారణాలు ఏంటి? అంతర్గతంగా ఏవో కారణాలు ఉంటాయి కదా. లేదు పార్టీ ఆయన్ను వద్దు అంటే మరి ఆయన మారు ఆలోచనలు చేస్తున్నారా లేదా? సో ఇక్కడ భిన్నమైన ఆలోచనలు ఉన్నాయి. ఆయన వర్గం చెప్తుంది ఏంటంటే ఆయనకే రాజకీయాలు అంటే ఇంట్రెస్ట్ లేదు, పార్టీ వ్యవహార శైలి నచ్చలేదు, పార్టీ పద్ధతులు నచ్చలేదు, సో రాజకీయాలు నచ్చలేదు, ఆయన పార్టీ మారే టైప్ కాదు, సో అందుకే రాజకీయాలు నచ్చక ఆయనే తప్పుకున్నారు అని అంటున్నారు. ఇంకో టాక్ ఏంటంటే నూజివీడు సీట్ ఆశిస్తున్నారు, ఎమ్మెల్యే సీట్ ఆశిస్తున్నారు, సో అందుకని తప్పుకున్నారు, ఆయనే తప్పుకున్నారు పోటీ నుంచి అని అంటున్నారు. దాని మీద క్లారిటీ రావాల్సి ఉంది. ఇక పార్టీ మారే ఎమ్మెల్యేలు ఎవరెవరు ఉన్నారు? 2 సంవత్సరాల నుంచి వస్తున్న టాకే. మొదటి పేరేమో మాగుంట శ్రీనివాసులురెడ్డి గారు. ఆల్రెడీ ఆయన ఖండించారు, నేనేం టీడీపీలోకి వెళ్ళట్లేదు, నా మీద దుష్ప్రచారం చేస్తున్నారని ఖండించారు. కానీ ఒకవైపు ఖండించడాలు ఖండించడాలు జరుగుతూనే ఉన్నాయి, మరోవైపు చర్చలకు చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ఆ చర్చలు ఒక క్లారిటీ వచ్చే వరకు ఖండిస్తూనే ఉంటారు. ఆ చర్చలు క్లారిటీ వచ్చేసి ఫిక్స్ అయిన తర్వాత ఆ ఖండనలు వెనక్కి తీసుకోరు, అవి అలాగే జరుగుతూనే ఉంటాయి. కానీ కండువా మార్చేస్తారు ఎనీ టైం ఎనీ డే. చాలా చాకచక్యంగా, చాలా జాగ్రత్తగా, చాలా అంతర్గతంగా, చాలా పకడ్బందీగా ప్లాన్ చేసి పార్టీ మార్పు నిర్ణయం తీసుకుంటారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు. అంత ఆషామాషి కాదు.
అయితే ఆయన మారతారా లేదా అనేది 100కి 100% ఇప్పుడే ఫిక్స్ అవ్వాల. వైసీపీకి సంబంధించి ఆయన కొన్ని చర్చలు జరుగుతున్నాయి. ఆయన ఒక సీట్ ఆశిస్తున్నారు, పార్టీ మరో సీట్ అంటుంది. అలాగే కొన్ని అంతర్గత లావాదేవీలకు సంబంధించి చర్చలు జరుగుతున్నాయి. మేబీ 70% ఆయన అనుకున్నట్టు జరగట్లా కాబట్టి ఆయన టీడీపీ ఆయన ఆహ్వానిస్తోంది, తెలుగుదేశం పార్టీ ఆయనకు సీట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి అక్కడ కొంత లోపాయికారిగా ఉంది. అలాగే నరసారావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారి పేరు కూడా అలాగే వినిపిస్తోంది. నిజానికి లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి మళ్ళీ సేమ్ అదే స్థానం నుంచి పోటీ చేయాలని ఉంది. ఎందుకంటే ఆయన చెప్పిన రీజన్ కూడా కరెక్టే. ఆయన గుంటూరు నుంచి పోటీ చేయమన్నారు. గుంటూరు ఎంపీ సీట్ అంత సేఫ్ కాదు. గుంటూరు ఎంపీ సీటు వైసీపీ సింబల్కి సేఫ్ కాదు. అక్కడ ఉన్న రాజకీయము, రాజధాని ప్రభావము, సామాజిక అంశాలు వైసీపీకి బాగా వ్యతిరేకం. సో లావు శ్రీకృష్ణదేవరాయలకి డబ్బు ఖర్చు అవడం తప్ప గెలవడం కష్టం, రిస్క్. అదే నరసరావుపేట ఎంపీ సీట్ అనుకోండి, కాస్త వైసీపీకి ఈజీ అవుద్ది. ఆ మాచర్ల, గురజాల, సత్తెనపల్లి, నరసరావుపేట ఆ బెల్ట్ అంతా కూడా ఎంతో కొంత వైసీపీకి పాజిటివ్ ఉంటుంది కాబట్టి సో అక్కడైతే ఈజీగా గెలవచ్చు అని ఆయన ప్లాన్ వేసుకొని అక్కడి నుంచే పోటీ చేస్తానన్నారు. పార్టీ ఏమో వద్దంటుంది. ఒకవేళ ఆయన అడిగిన సీట్ ఇవ్వకపోతే ఆయన పార్టీలో ఉండేది డౌటే. ఎందుకంటే ఆయనకి ఇంకా చాలా పొలిటికల్ ఫ్యూచర్ ఉంది, చాలా ఏజ్ ఉంది. స్టిల్ ఆయనకి ఇప్పుడు 40s మాత్రమే, 39, 40 అనుకుంటున్నా. ఇంకా చాలా ఏజ్ ఉంది కాబట్టి మినిమం ఇంకో 20 years active పాలిటిక్స్లో ఉండాలి. కాబట్టి ఆయన ఇప్పుడు నుంచే పార్టీ చేతిలో అవమానానికి గురై రాజకీయాల్లో ఉండాలనుకోడు. సో ఖచ్చితంగా పార్టీ మారే అవకాశాలు ఉన్నాయి. ఆయన కోసం టీడీపీ కూడా ఎదురు చూస్తుంది. ఆయన ఏ సీట్ అడిగితే ఆ సీట్ ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ కూడా రెడీగా ఉంది. సో ఆయన వ్యవహారం అలా ఉంది. ఇక మరొకటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఆయన Nellore rural YCP incharge. So Nellore MP అభ్యర్థిగా ఆల్రెడీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని పార్టీ ప్రకటించింది. సో ఆయన నెల్లూరు రూరల్ నుంచే పోటీ చేయబోతున్నారు అనేది స్పష్టం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. అయితే కొన్ని అంతర్గత చర్చలు జరుగుతున్నాయి, ఆయన అంత సాటిస్ఫైగా లేరు. కాబట్టి ఆయన మీద కూడా కొన్ని రూమర్స్, పొలిటికల్గా కొన్ని పుకార్లు అయితే ఉన్నాయి, ఆయన కూడా పార్టీ మారే అవకాశం ఉంది అని. ఇలా ఈ మూడిటితో పాటు కర్నూలు ఎంపీ గారు ఆల్రెడీ పార్టీకి రిజైన్ చేశారు, వేరే పార్టీలోకి వెళ్ళడానికి చర్చలు జరుగుతున్నాయి. గోరంట్ల మాధవ్ గారికి సీటు లేదు, ఎక్కడా సీటు లేదు కాబట్టి మేబీ ఆయన సైలెంట్గా ఉండాల్సిందే. ఆయన్ని వేరే పార్టీల్లో కూడా రానిచ్చే ఛాన్స్ అయితే ఉండదు మేబీ. అలాగే విజయనగరం ఎంపీ సీటు విషయంలో బెల్లాన చంద్రశేఖర్ గారు కూడా కాస్త డౌట్గానే ఉన్నారు. అనకాపల్లి ఎంపీ గారు కూడా కాస్త డౌట్గానే ఉన్నారంట. చర్చలు జరుగుతున్నాయి వీళ్ళందరి విషయంలో. ఏం జరుగుద్దో చూడాలి. Thank you.